Welcome to ET digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, మాజీ మంత్రి, ఆచంట నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యులైనటువంటి శ్రీ చెరుకువాడ రంగనాథరాజు గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం రంగనాథరాజు గారు. సార్, ఈ 5 సంవత్సరాల పరిపాలనతో మీరు మీ నియోజకవర్గ ప్రజలకు చేయగలిగిన దాని మీద ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు సార్ మీరు?
ముఖ్యంగా మా ఆచంట నియోజకవర్గం పూర్తిగా గ్రామీణ ప్రాంతం, వరి వ్యవసాయం మీద, కొబ్బరి మీద ఆధారపడిన కాన్స్టిట్యున్సీ ఇది. ముఖ్యంగా ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలు ఎక్కువ ఉండటం, అలా ఓసీల్లో కూడా చిన్న సన్నకారు రైతులు అందరూ ఎక్కువ ఉండటం. గతంలో ఈ నియోజకవర్గం ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా 2009 దాకా కూడా ఇది రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కింద ఉండేది. తర్వాత 2009 తర్వాత ఆచంట, పెనుగొండ కలిపి ఒక కాన్స్టిట్యున్సీ కింద ఏర్పడిన తర్వాత ఇది ఓసీ కాన్స్టిట్యున్సీ కింద వచ్చింది. ఎక్కువగా ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులు ఇటు పెనుగొండలో కానీ ఆచంటలో కానీ కమ్యూనిస్ట్ ఎమ్మెల్యేలు ఎక్కువగా ఇక్కడ ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ 2004లో వచ్చినప్పుడు కూడా ఇక్కడ TDP పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం, చాలా మటుకు ఇక్కడ అభివృద్ధి అనేది ముఖ్యంగా ఇళ్ల స్థలాలు అనేవి సరిగ్గా ఇవ్వటం జరగలేదు. 2009లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ 2004 నుంచి 9 దాకా, అంతకుముందు కూడా గ్రామాల్లో ఇళ్ల స్థలాల సమస్యలు, అలాగే మంచినీటి సమస్య కూడా ఎక్కువ ఈ ప్రాంతంలో. గతంలో అయితే గ్రౌండ్ వాటర్ తాగేవారు అందరూ. ఇప్పుడు ఎప్పుడైతే గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది, ఇప్పుడు పూర్తిగా ఇప్పుడు సర్ఫేస్ వాటర్ మీదకి మార్చవలసిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ లేకపోవటం, ఇక్కడి నుంచి ఎక్కువ మంది దుబాయ్ దేశాలకి, అరబ్ దేశాలకు కూడా ఇక్కడ మైగ్రేషన్ గతం నుంచి కూడా ఇక్కడ వెళ్ళటం ఒక అలవాటు. ఎక్కువగా ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో అందరూ కూడా కష్టజీవులు, వ్యవసాయం మీద, కూరగాయల మీద, కొబ్బరికాయ మీద ఎవరు కూడా ఖాళీగా ఉండరు. ఇక్కడ అందరూ కూడా కష్టపడి పనిచేసుకుని 24 గంటలు కుటుంబాన్ని పోషించుకుంటూ ఇక్కడ వైలెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఎవరు కూడా తగులుకు వెళ్ళకుండా పూర్తిగా వ్యవసాయం మీద, కూరగాయల మీద, కొబ్బరి మీద ఆధారపడి కష్టజీవులు అందరూ ఇక్కడ. ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి కూడా నాకు మ్యాండేట్ ఇచ్చి, నేను అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేసి, హౌసింగ్, అది కూడా హౌసింగ్ మినిస్టర్గా పనిచేయటం, ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఇళ్ల స్థలాలు సేకరించి ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం సుమారు 14,000 మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేయటం జరిగింది.
14,000 మందికి ఇప్పించారు.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నవరత్నాల్లో భాగంగా 99.9% ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో అందరికీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాల దాకా అందటం. అలాగే వ్యవసాయం మీద కూడా, ఎందుకంటే సన్న చిన్నకారు రైతులు ఉంటారు, ఎకరం అరెకరం ఎకరం ఉన్నోళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఈ రైతు భరోసా కానీ మిగిలిన పథకాల ద్వారా కూడా కనీసం సంవత్సరానికి ఒక ప్రతి కుటుంబానికి ఎకరానికి ఒక 20 నుంచి 25 వేల రూపాయలు లబ్ధి పొందటం. అలాగే మా ఏరియాలో ఇటు నక్కల కాలువ కానీ, అలాగే మన పెనుమెంట్ర మండలం ఉన్న వశిష్ట పక్కన ఉన్న కోస్తా నది, ఈ రెండు కూడా ముంపుకి గతంలో గురయ్యి రైతులకు సరిగ్గా ఇన్సూరెన్స్ వచ్చేది కాదు. గత 4 సంవత్సరాల నుంచి కూడా పూర్తి స్థాయిలో రైతుకి పోయిన వెంటనే 3 నెలలు తిరగకుండానే వాళ్ళకి ఎకరానికి 25,000 నుంచి 30,000 రూపాయలు పంట పండితే ఎంత వస్తుందో ఆ నష్టపరిహారం ద్వారా కూడా అంతే దాన్ని ముఖ్యమంత్రి గారు వితౌట్ ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఇన్సూరెన్స్ పే చేయకుండా రైతులకి పే చేయటం జరుగుతుంది.
దాని ద్వారా సుమారు ఎంతమంది లబ్ధి పొందుంటారు సార్?
అందరూ ఎక్కడైతే ఆ పరివార ప్రాంతంలో ఉన్న గ్రామాలు ఉన్నాయో పెనుమెంట్ర మండలం కానీ ఆచంట మండలం కానీ అన్నింటికి కూడా పోయిన పంటకు పూర్తి స్థాయిలో నష్టపరిహారాలు కూడా వెంటనే అదే పంట కాలంలో 3 నెలలు తిరగకుండా కూడా ఇన్సూరెన్స్ ఇవ్వటం కానీ ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వటం కానీ చేయటం జరిగింది.
ఆ పొలాలు
ఇక్కడ ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏంటంటే ఎక్కువ మాకు బీసీ ఎస్సీ సామాజిక వర్గం 80% అందరూ కూడా ఈరోజు ఈ పథకాలు అందుకుని మా కాన్స్టిట్యున్సీలో 53,000 కుటుంబాలు ఉంటే 33,000 కుటుంబాలకు పెన్షన్స్ వస్తున్నాయి.
33,000 కుటుంబాలు.
అంటే 53,000 వైట్ కార్డులు ఉంటే కుటుంబాలు ఉంటే వైట్ కార్డు 33,000 మందికి ఈరోజు పెన్షన్ వస్తుందంటే అది చాలా సంతృప్తిగా ఉన్నారు.
మీరు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు సంబంధించి గృహప్రవేశాలు పూర్తయినాయా?
అయినా కట్టుకున్న వాళ్ళన్నీ కూడా పూర్తయినాయి. కొన్ని ఫేస్డ్ మేనర్లో కొంతమంది కుటుంబ పిల్లల పెళ్లి చేశాను, లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నవాడు కొంచెం స్లోగా కట్టుకుంటున్నారు. అంతే రెగ్యులర్, అదొక కంటిన్యూస్ ప్రాసెస్.
లంక్
అది 60% దాకా కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి.
ప్రాసెస్.
కొన్ని దుక్కులు అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో కొన్ని కోర్టు ఇష్యూస్ ఉండి ఇప్పుడు స్లోగా స్టార్ట్ అయినాయి.
ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అంతా డెవలప్ చేసిందా స్థలాల్లో, రోడ్లు?
ఇప్పుడు గతంలో మీకు 78లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. తర్వాత ఎన్టీ రామారావు కూడా కొంత ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది కొద్దిగా. తర్వాత పెద్ద ఎత్తున 2004లో నుంచి 9 దాకా రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో సరిగ్గా అక్కడ సరిగ్గా అప్పుడు చేయలేక అక్కడ భూసేకరణ జరగలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత అన్ని గతంలో ఏదంటే ఇళ్ల స్థలం ఇచ్చేసి పట్టా ఇచ్చేసి వదిలేసేవారు. ఈరోజు అలా కాదు, భూసేకరణ చేసిన వెంటనే అది లెవెలింగ్ చేయటం, అవసరమైన వాటికి మెరక చేయటం, వెంటనే టెంపరీ రోడ్లు వేయటం, వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వటం, పవర్ సప్లై కూడా ఇచ్చేసి ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వెంటనే పవర్ సప్లై నీరు కంప్లీట్ చేసాం.
ఇవన్నీ కూడా కంప్లీట్ చేశారు.
అలాగే ఇల్లు కట్టుకుని కంప్లీట్ అవ్వగానే మీటర్ కూడా వాళ్ళకి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంటికి మీరు సర్వీస్ ఇచ్చేయటం, సర్వీస్ వారితో సహా ఇచ్చేయటం, అలాగే ట్యాప్ కూడా డైరెక్ట్ ఇంటికి
మంచినీరు ట్యాప్ కూడా
మంచినీరు ట్యాప్ కూడా ఇచ్చి ఎంతో చక్కగా కట్టుకుంటున్నారు ఇల్లు. గతంలో అయితే ఏదో స్థలం ఒక పట్టా ఇచ్చేసి చేయి దులుపుకునే కార్యక్రమం కాదు ఈరోజు.
చేదులుపుకునేవాళ్ళు. ఓకే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయటం, ఎక్కడా కూడా 40% కంప్లీట్ అవగానే పర్మనెంట్ రోడ్లు కూడా వేస్తున్నాం.
పర్మనెంట్ రోడ్డు 40%. లంకపల్లి గ్రామాలకి రహదారుల నిర్మాణం కానీ ఫ్లైఓవర్లు అవి ఎంతో.
లంక మాకు ఏమైందంటే 2-3 గ్రామాలు, అయోధ్యలంక గ్రామం మెయిన్ గ్రామం, దానికి కూడా గతంలో నేను బ్రిడ్జి కట్టేస్తానని ప్రామిస్ చేయటం జరిగింది. అది సుమారు 100 కోట్లు అవుతుంది. దానికి ప్రభుత్వం కొంచెం ఈ ఫైనాన్షియల్ క్లోజర్లో మనం కొన్ని బ్యాంక్స్ మనం అప్రోచ్ అవ్వటం జరిగింది. ఏఐబి బ్యాంక్ అని 2-3 బ్యాంకులు అవి ఇంకా పైప్ లైన్లో ఉంది. ప్రాసెస్ అయిన తర్వాత ఒక సిస్టమేటిక్గా, అంటే ఒకే బ్యాంక్ ఎవరు వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇంటర్నేషనల్ బ్యాంక్స్ కానీ ఇచ్చినప్పుడు ఒక 100 1000 కోట్లకో 2000 కోట్లకో ప్రాజెక్టులు పెడతారు. అందులో దీన్ని పెట్టమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అది కొంచెం టైం కనుక అందులో కరోనా రావడంతో కొంచెం డిలే అయింది. అది ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ప్రిలిమినరీ అప్రూవల్స్ అన్నీ వచ్చేసినాయి. అలాగే మన టెక్నికల్ శాంక్షన్స్ కూడా అయిపోయినాయి. అలాగే కింద గ్రౌండ్ ఫౌండేషన్స్ కూడా అన్నీ చెక్ చేయడం జరిగింది. ఇంకటి వచ్చి ఫైనాన్షియల్ క్లోజర్ స్టేజ్లో ఉంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ రాగానే దాన్ని తప్పని చేయడం జరుగుతుంది.
పేదలకు పెత్తందారులకి మధ్య యుద్ధం అంటున్నారు. సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదని ప్రతిపక్షం విమర్శిస్తుంది. కానీ మీ పక్షం మీరు పేదలకి పెత్తందారులకి అంటున్నారు. దీన్ని ఎట్లా నిర్వచిస్తారు? నిజంగానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంక్షేమ పథకాల వల్లనే పూర్తిగా అధోగతి పాలైపోయిందా? మీ విశ్లేషణ ఏంటి?
అంటే గతంలో మరి Chandrababu నాయుడు గారు 2014 నుంచి 19 దాకా అప్పులు చేశారు ఆయన కూడా పెద్ద ఎత్తున. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందండి? ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అప్పులు చేయడం జరిగింది. అన్ని రాష్ట్రాలు చేస్తున్నా, అందులో ఆంధ్ర రాష్ట్రం కూడా ఒకటి. అవసరమైన వీటిని చేస్తారు తప్ప ఇటు ఫైనాన్స్ మినిస్ట్రీ కానీ కేంద్రం కానీ లేకపోతే ఆర్బీఐ కానీ లిమిట్ దాటిన తర్వాత ఎవరికి మా యొక్క ఎఫ్ఆర్బి లిమిట్స్ ఏం దాటి మేము అప్పు తీసుకోలేదు. తీసుకునే వాళ్ళు కూడా 31 లక్ష మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. దాని మీద సుమారు 30-40 వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టాం. ఓన్లీ హౌసింగ్ స్కీమ్ మీద. నేనంతా మంత్రిగా చేశాను కాబట్టి నాకు తెలుసు. సుమారు 14,000 కోట్లతోటి ల్యాండ్స్ కొన్నాం. ఫిల్లింగ్, పవర్ ఖర్చు పెట్టడం, ఇవన్నీ అది స్థిరాస్తి కదా, రాష్ట్ర సంపద కదా అది. ఇల్లు ఇవన్నీ అయిపోతే 4 లక్షల కోట్లు సంపద క్రియేట్ అవుతుందండి. ఏదైతే 30 లక్షల ఇల్లు పూర్తి కట్టేస్తే సుమారు 4 లక్షల కోట్లు సంపద క్రియేట్ అవుతుంది. అలాగే ఈరోజు గ్రామ సచివాలయాలు వచ్చినాయి ప్రతి గ్రామంలో. అలాగే ఆర్బీకే వచ్చింది, వెల్నెస్ సెంటర్ వచ్చింది, డిజిటల్ లైబ్రరీ వచ్చింది. ఇవన్నీ అభివృద్ధి కదా. నాడు నేడు స్కూల్ బిల్డింగ్లు బాగు చేసాం ఈరోజు. అలాగే స్కూల్ పిల్లలు ఈరోజు మేము
సుమారు నాడు నేడు ద్వారా మా నియోజకవర్గం మొత్తం సుమారు ఎన్ని మోడల్స్ అయిపోయినాయి?
అన్నీ అయినాయండి. ఇప్పుడు మేము గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే, నేను రోజు మధ్యాహ్నం 3 గంటలు 4 గంటల ప్రచారానికి వెళ్తూ ఉంటే ఒంటిపూట బడులకి స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ వచ్చి ఊళ్ళో తిరుగుతున్నారంటే 7-8 సంవత్సరాల పిల్లల కాడి నుంచి మా కూడా పరుగులు పెడుతున్నారు. మా కూడా వాళ్ళకి వాళ్ళే వాలంటరీగా జెండాలు తీసేసుకుని, లేకపోతే కండవా కప్పుకుని, లేకపోతే టోపీలు పెట్టేసుకుని పిల్లలు ఈ కులం లేదు ఆ కులం లేదు. ఒకవేళ తండ్రి TDP లో ఉన్న తల్లి జనసేనలో ఉన్న పిల్లలు మాకు కూడా తిరిగేస్తున్నారు మా జగన్మామయ్య పార్టీ అని. అదే అది ఆ సిగ్నల్.
అంటే
నేను గత 50 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను ఉన్నాను.
అవును.
ఎన్నో ఎలక్షన్ క్యాంప్ ఏ పిల్లలు ఏ పార్టీకి జై కొడతారో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది. అది ఒక సిగ్నల్.
అంటే కొత్త అంటే జగనన్న గోరుముద్ద ఇవన్నీ పౌష్టికాహారం.
అది అన్నీ స్కూల్ పిల్లలు యూనిఫామ్స్ ఇస్తున్నాం, బుక్స్ ఇస్తున్నాం. మరి జగన్మావయ్య అని ఇప్పుడు 8-9 సంవత్సరాల పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు రాజకీయం? నేను ఎక్కడం కాదు, మీ నాన్న ఏ పార్టీ రా బాబు అంటే మా నాన్న జనసేన అంటాడు, లేదా మా నాన్న తెలుగుదేశం అంటాడు. కానీ అది మా జగన్మావయ్య కావాలంటున్నారండి. ఒక ఊరైతే 40 మంది 50 మంది పిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలు మా కూడా ప్రచారంలో పరుగులు పెట్టి మా కూడా ఉండి కారు దిగిన కానీ మళ్ళీ ఆ ఊరు కంప్లీట్ అయిపోతే ఒక్కరు కూడా వెళ్ళట్లేదు పిల్లలు.
వైద్యానికి సంబంధించి కరోనా తర్వాత కావచ్చు, లేదా కరోనాకు ముందు కావచ్చు, ఎట్లాంటి సదుపాయాలు కల్పించారు వైద్యానికి?
ఇప్పుడు ఈరోజు నాడు నేడు స్కూల్ హాస్పిటల్స్ అన్ని బాగు చేసాం, పిహెచ్సిలు బాగు చేసాం, అలాగే మెడికల్ కాలేజీలు ఎక్కువిచ్చారు. అలాగే డిసీజెస్ కూడా ఈరోజు 3500 డిసీజెస్ దాకా అందరూ పెట్టారు.
ఆరోగ్యశ్రీ.
అలాగే 25 లక్షల దాకా వైద్యం ఫ్రీ హాస్పిటల్కి వెళ్తే చేయటం. గతంలో మా ఎమ్మెల్యేల చుట్టూ తిరిగేవారు, మేము ఆపరేషన్ చేయించుకోవాలి, ఎల్ఓసి ఒప్పించండి, CM relief fund letter sanction చేయించండి అని మా దగ్గరికి వచ్చేవారు అడ్వాన్స్గా. ఈరోజు మాతో ఆ పనే లేదు. 99% హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుంటున్నారు. ఎవరన్నా గబుక్కుని యాక్సిడెంట్ అయ్యో సడన్గా తెలియక సీరియస్గా ఉండి హాస్పిటల్కి తీసుకెళ్తే అది ఆరోగ్యశ్రీలో రాదను, లేదా ఆరోగ్యశ్రీలో చేయమను అనేటప్పుడు అలాంటి ఏదో 1 or 2 patient నెలకు 2-3 కేసులు మాకు వస్తున్నాయి.
ఈ ఫ్యామిలీ డాక్టర్ ఇవన్నీ ఫలితం.
అన్నీ స్లోగా అన్నీ పైప్ లైన్ అన్నీ పెట్టారు. ప్రతి ఊళ్ళో వెల్నెస్ సెంటర్ వచ్చింది, ప్రతి గ్రామంలో వెల్నెస్ సెంటర్ తీసుకొచ్చాం. ఆరోగ్య సురక్ష అని ఒక ప్రోగ్రాం చేసాం. ప్రతి మెడికల్ క్యాంప్ పెట్టి అన్ని రకాల స్పెషలిస్టులు తీసుకొచ్చి కంటి దెబ్బ ఉందా, పళ్ళ దెబ్బ ఉందా, ఏ ప్రతి మనిషిని స్క్రీనింగ్ చేస్తాం పబ్లిక్ని. సంవత్సరం పిల్లోడు కాడి నుంచి వృద్ధుల దాకా అతను ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏ డిసీజెస్ ఉన్నాయి, అవసరమైతే కళ్ళ ప్రాబ్లం ఉంటే కళ్ళజోడు వేయించటం, పళ్ళ ప్రాబ్లం పళ్ళు చేయించటం, ఇంకా మెరుగైన వైద్యం కోసం పై డాక్టర్కి రిఫర్ చేయటం, మంత్లీ మందులు ఇవ్వటం, ఇవన్నీ ఆరోగ్య సురక్షలో కవర్ అయిపోయినాయి. పూర్తిగా ప్రభుత్వం దగ్గర ప్రతి కుటుంబం యొక్క, ప్రతి మనిషి యొక్క డేటా ఉంది, ఆరోగ్య వివరాలు.
డేటా
దాని ప్రకారం ఆ నెల నెల వెళ్ళి అతని ఇంప్రూవ్మెంట్ ఉందా, ఎలా ఉంది మళ్ళీ తెలుసుకుని హెల్త్ డిపార్ట్మెంటు డాక్టర్ వెళ్ళి తెలుసుకుని పర్మనెంట్గా వాడికి ఏ ప్రాబ్లం లేకుండా రేపు రాబోయే జబ్బులు కూడా ముందే దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఇటు షుగర్ కానీ బీపీ కానీ ఇవన్నీ కూడా ముందుగానే మేలుకుంటే ఈ పెరాలసిస్లు రాకుండా ఇవి రాకుండా కంట్రోల్ అవుతాయి.
ఈ ప్రాంత ప్రజలకి, achanta నియోజకవర్గ ప్రజలకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి మీరేమైనా ఆలోచన చేశారా? రాబోయే 5 సంవత్సరాల్లో మీరు ప్రధానంగా దీని మీద ఇచ్చే హామీ ఏమైనా ఉందా?
ఉపాధి అవకాశాలు అంటే జనరేషన్స్ మారుతున్నాయి. ఇప్పుడు గతంలో సపోజ్ ఒక 2000 మంది జనాభా ఉన్న విలేజ్లో 1800 మంది వ్యవసాయ కూలీలు ఉండేవారు. 80% వ్యవసాయ కూలీలు లేకపోతే కౌలు రైతులు.
అవును, గతంలో
అందరూ పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఎవడన్నా బయట చిన్న పనికి వెళ్తే 2 మూటలు మోస్తున్నాడు. వ్యవసాయ పని చేస్తేనే గౌరవం ఆ రోజులో. వ్యవసాయం పని చేయకుండా ఎవడన్నా పని చేయలేక బయట ఏ బస్ స్టాండ్లోనో పెట్టి మోసినా లేదా డబ్బా మోసినా ఈ 2 మూటలు మోస్తున్నారని విమర్శించేవారండి.
అవును.
ఈరోజు జనరేషన్లు మారినాయి, ఎడ్యుకేషన్ పెరిగింది, ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కుటుంబంలో అందరూ చదువుకున్నారు. ఇప్పుడు ఆ 1800 వ్యవసాయ కూలీలల్లా 1500 మంది degree holders, engineering graduates, PG graduates వచ్చారు. అందరికీ ఏ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వలేరు, ఏ ప్రభుత్వం ఇవ్వలేదు కదా.
అవును.
ఊళ్ళో 1500, ఒక ఇంట్లో 5 పిల్లలు ఉంటున్నారు చదువుకుని. 5 పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగం సాధ్యం అది. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, సెక్రటరియట్ వ్యవస్థ తీసుకొచ్చారు, లేకపోతే అంగన్వాడీ టీచర్ కొంతమందికి అకామిడేట్ చేస్తున్నాం,
కొంతవరకు అకామిడేట్.
చేయగలం, అందరికీ చేయలేం. ఇవాళ కుల వృత్తులు మానేశారు, వ్యవసాయం మానేశారు.
<laughs> అవును.
ఈరోజు మన ఈ ప్రాంతంలో ఎవరు వ్యవసాయ పనికి వెళ్ళట్లేదు. మన వెస్ట్ బెంగాల్ నుంచో బీహార్ నుంచో మైగ్రేటర్ తీసుకొచ్చి బస్తా మొయ్యాలన్నా అది ఏంది, ఎడ్యుకేషన్ పెరిగింది.
మరి వీటి అవును, అక్కడి నుంచి తీసుకున్నాం మైగ్రేట్. అవును. మరి
నా కొడుకు ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు, నా కొడుకు మంచి చదువుకున్నాడు, నా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఏ తల్లిదండ్రులు కోరుకుంటే సహజం అది.
అవును.
కానీ ప్రభుత్వం ఎంతమందికని పాపులేషన్ కంట్రీ హైయెస్ట్ పాపులేషన్ ఉన్న 5 కోట్ల జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వగలరు?
కొంతవరకు మీరు ప్రయత్నం అయితే చేస్తున్నారు వేరే ద్వారా.
ఏదో రకంగా ప్రైవేట్ కంపెనీలోనూ ఇంకో దిక్కును ఇంకో దిక్కును ఇప్పించడం కోసం. అందుకో కరోనా వచ్చేది 2 సంవత్సరాలు మీకు తెలియదు ఉంది, ఇండస్ట్రీస్ అన్నీ కూడా స్లోగా మళ్ళీ ఇప్పుడే రివైవ్ అవుతున్నాయి. సాధ్యమైనంత వరకు ఏదో రకంగా పని చేసి చూపించే కార్యక్రమం చేస్తున్నాం.
Chandrababu నాయుడు గారి మేనిఫెస్టోకి సంబంధించి సూపర్ 6 కావచ్చు, లేదంటే వాళ్ళ పొత్తు అంశాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు Chandrababu నాయుడు గారు, మోడీ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చిలకలూరుపేటలో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో Chandrababu నాయుడు గారు మోడీ గారిని పొగట్టడం సరిపోయింది తప్ప మేము వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి చేస్తామని ఎక్కడన్నా మాట్లాడారా? మోడీ గారు ఏమైనా చెప్పారా? ఆయన ప్రధానమంత్రి స్థాయిలో కానీ మేము రాబోయే రోజు ఈ రాష్ట్రానికి చేస్తాం, మేము ఈ ఇచ్చామని చెప్పాడు ఆయన.
అవును.
ఐఐటి ఇచ్చాం, లేకపోతే ఇంకోటి ఇచ్చాం, ఇంకో అవి అన్ని రాష్ట్రాలకి ఇచ్చినాయి మనకే ఇచ్చాడు ఆయన. మన రాష్ట్రానికి స్పెషల్గా ఏం లేదు. ఐఐఎం ఇచ్చారు, అన్ని రాష్ట్రాలకి ఇచ్చారు. నిట్ ఇచ్చారు, అన్ని రాష్ట్రాలకి ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ మన అన్ని రాష్ట్రాలకి ఇచ్చినట్టు మన రాష్ట్రానికి ఇచ్చారు. మన రాష్ట్రానికి ఎక్స్ట్రా ఇవ్వలేదు. అవి ఇచ్చినవి చెప్పారు తప్ప నేను వచ్చింది ఆ ప్రధానమంత్రిగా మళ్ళీ రేపు రాబోయే రోజులు మా ఈ కూటమిలో ఏం చేస్తాం.
ఈ చేయగలుగుతానని
ఇప్పుడు Chandrababu నాయుడే తిరుగుతున్నారు 3-4 నెలల నుంచి, ఏదో ఆ 6 ఎజెండా ఇచ్చారు. తర్వాత ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే వాళ్ళకి సరిపోతుంది తప్ప, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాను, 40 ఏళ్ళు ఇండస్ట్రీ అన్నైనా నువ్వు వస్తే ఏం చేస్తావు చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నేను ఇగో ఇచ్చాను, హామీ ఇచ్చాను, హామీ 99% నెరవేర్చాను, రాబోయే రోజులు ఇది చేస్తానని చెప్పుకుని వెళ్తున్నారు ఆయన. ఈయన ఏం చెప్తున్నాడు అసలు? ఏదో మాట్లాడితే సైకో సీఎం లేదా సైకో మంత్రి, పనికిమాల ఎమ్మెల్యేలు ఈ మాట్లాడుతున్నారు తప్ప నేను వస్తే రేపు 5 సరే నేను 14 అవకాశం ఇచ్చాను, నేను చేయలేకపోయాను, మళ్ళీ మధ్యలో మళ్ళీ నేను వచ్చి చేస్తాను, నేను ఇది చేస్తానని చెప్పాలి కదా. నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం.
మీరు ఈ 5 సంవత్సరాల ప్రతిపక్షానికి గొంతు ఇచ్చారా, గొంతు తొక్కిపట్టారా?
ఏదో ఒకరిని గౌరవించాలి, గౌరవంగా మాట్లాడాలి, అంతేగాని ఎవరినో తిట్టి మనం కాలం వెళ్ళబుచ్చాలని వాడిని కాదు నేను. మనకు వచ్చిన అవకాశాన్ని కాన్స్టిట్యున్సీలో ప్రతి నిమిషం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ప్రజలకు అందుబాటులో ఉంటాను తప్ప ఏది ఎవరినో విమర్శించి, ప్రతిపక్షాన్ని విమర్శించి, లేకపోతే నా మీద ఇక్కడ పోటీ చేశాను విమర్శించి కిస్టిజం చేసే మనస్తత్వం నాకు కాదు.
మీది కాదు.
ఏదో మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, పని ప్రజల దగ్గరికి వెళ్లకుండా మాట్లాడుతూ ఉంటారు.
ఈ రాబోయే
నా మనస్తత్వం అది కాదు. ఒకటి ఎదరోని గౌరవించి గౌరవం పొందాలనే మనస్తత్వం ఉన్నాను నేను.
మీరు కూడా చాలా సొంత డబ్బుతో అభివృద్ధి కార్యక్రమాలు, చారిటీ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. సొంత డబ్బుతో అభివృద్ధి కార్యక్రమాలు, చారిటీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి?
అంటే నా దగ్గర ఉన్న మనస్తత్వం ఏంటంటే వచ్చిన మనిషికి అవుతుందా అవదని చెప్తాను.
అవుతుందని చెప్తే 100% ఏదో రకంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా చేశారు.
అంటే అలా ముక్కుసూటిగా అవుతుందో అవదో చెప్పడం కూడా కొంతవరకు మీకు శత్రువులు తయారు చేస్తుంది కదా.
అయితే ఉంటే ఉంటారు, అవుందని మనం చెప్పి 10 సార్లు తిప్పుకుంటాం ఉపయోగం ఏంటి? ఇప్పుడు ఎవరో గవర్నమెంట్ ఉద్యోగం అడుగుతాడు, నా చేతిలో ఉంటుంది అది, లేకపోతే ఏదో ఉద్యోగం ఉంటుంది, ఇంటర్వ్యూ జరుగుతుంది, రిటర్న్ ఎగ్జామ్ పెడతారు, అది హైయెస్ట్ మార్కులు ఎవరుంటే వాడికి ఇచ్చేస్తారు. అది మనం ముందే అమ్మ అవదమ్మా బాబు మెరిట్ మీ మార్కులు ఎక్కువ ఉంటే వస్తుంది, నా వల్ల అవదు. కొన్ని చేయలేని పనులు ఉంటాయి. చేయలేని పనులు మనం తెలుసున్నప్పుడు మనం వాళ్ళు 4 సార్లు తిప్పుకుంటాం, నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు.
ఎస్ చేస్తానంటే చేసి తీరుతాను. ఒకవేళ అవ్వకపోయినా సొంత డబ్బుతో చేస్తాను.
మళ్ళీ అధికారంలోకి వస్తారా?
100% వస్తుంది.
మళ్ళీ అధికారంలో.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున అది మెజార్టీతో వస్తారు. ఇక్కడ నా నియోజకవర్గం ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఏదో ఇవాళ ఈరోజు ఏముందండి, Chandrababu నాయుడు గారు నేను ఇది చేస్తానని చెప్పాలి కదా. ఏం చేయకుండా ఏదో తిట్టుకుంటా ప్రభుత్వాన్ని తిట్టడం ఆయన ఒకటే ఎజెండా పెట్టుకున్నాడు తప్ప.
పోలవరం నిర్మాణం, మద్యపాన నిషేధం, అట్లాగే ప్రత్యేక హోదా, ఈ మూడు అంశాల్లో మీ పార్టీ చిత్తశుద్ధి విషయంలో మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు పోలవరం ఆల్రెడీ కడుతున్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోమని అది జరుగుతుంది. అది ఆయన చేసిన తప్పులకి ఆ డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింటున్నట్టు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అవి ఇది జాతీయ ప్రాజెక్ట్, అది పడుతుంది, టైం బీయింగ్ ప్రాజెక్ట్ అది. రెండోది అన్నారా మద్యపాన నిషేధం. మన రాష్ట్రంలో 13 జిల్లాలు, పాత జిల్లాల్లో 11 జిల్లాలు బార్డర్ స్టేట్లు,
అవును
13 జిల్లాలకి 11 జిల్లాలకి బార్డర్ ఉంది పక్క రాష్ట్రాలు.
అవును.
అంతా నీటి మార్గం వస్తే ఆ ఫారెస్ట్ మార్గంలో వచ్చి రోడ్డు మార్గంలో వచ్చి అనేది అది మద్యపాన నిషేధం అన్నది కొంచెం ఈ మనలాంటి స్టేట్లో కష్టం. అయినా ముఖ్యమంత్రి గారు రేట్లు పెంచడం కానీ బెల్ట్ షాపులు లేకుండా కూడా కొంత ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఒకే రోజు మానిపించలేం మందు తాగేవాడిని. మనకి ఇప్పుడు అన్ని జిల్లాలు చూడండి, ఏ జిల్లాకు బార్డర్ లేదు.
అవును, ఉన్నాయి ఉన్నాయి.
ప్రకాశం జిల్లా, కడప జిల్లాకు తప్ప పాత జిల్లాల్లో అన్ని జిల్లాలకు బార్డర్ 55 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు.
అవును ఉంది.
అది ఎంత సాధ్యపడుతుంది, ఏదో పక్కన తెచ్చుకుంటూ ఉంటారు. అందుకే అప్పటికి రేట్లు పెంచాం. సాధ్యమంత ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు దాంట్లో.
ప్రత్యేక హోదా.
అది కొంచెం టైం బీయింగ్ ప్రాసెస్ అది.
ప్రత్యేక హోదా మీద
ప్రత్యేక హోదా ఈ రోజుకి మేము ఫైట్ చేస్తున్నాం, ఆ రోజు ఫైట్ చేస్తున్నాం, ఈ రోజు ఫైట్ చేస్తాం. ఇవ్వాలి వాళ్ళు. వాళ్ళకి ఏమవుతుంది, కేంద్రంలో ఫుల్ మెజార్టీ వస్తుంది, ఒక వేరే వేరే పార్టీ మీద ఆధారపడే పరిస్థితి లేదు వాళ్ళు.
ఇవ్వాలి.
దాంతో మనం ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు దానికి కట్టుబడి ఉన్నారు.
ఈ 24 ఎన్నికల్లో మళ్ళీ మీకు అవకాశం ఇస్తే ఆచంట నియోజకవర్గానికి మీరు ఇచ్చే హామీలేంటి?
ఇంకా ఉన్నాయి ఇంకా బీడీ హౌసెస్ కట్టవలసినవి ఉన్నాయి.
అలాగే ఏదైతే డ్రైనేజ్ సమస్యలు కానీ, కాలువలు బాగు చేయటం కానీ, కాలువలు పెద్ద ఇష్యూ కాదు, డ్రైనేజీలు కానీ, గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు ఆల్రెడీ అన్ని రోడ్లు బాగు చేసాం. అలాగే బ్రిడ్జి ఒకటి ఉంది అయోధ్యలో. అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెంచడం కోసంలోనే ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యవసాయానికి కావాల్సిన అన్ని అవసరాలు, ప్రజలకు కావాల్సిన నీడ్ ఏంటంటే అది చేయటమే మా పని.
అంటే పెనుగొండ ఈ బస్ స్టాండ్ మురుగునీరు నిలవకుండా అది కంప్లీట్ చేశారు.
పెనుగొండ ఇష్యూ లేదు, బస్ స్టాండ్ లేదు.
అది
పెనుగొండలో కానీ, ఆచంటలో కానీ, మార్కెట్లో కానీ, అన్ని దిక్కులు కూడా బస్ స్టాండ్లోనే టాయిలెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీ వరకు సంక్షేమ పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకం ఏంటి? జనాల దగ్గర ప్రచారంకి వెళ్తున్నారు కదా, ఎక్కువ రెస్పాన్స్ ఏ పథకానికి వస్తుంది?
మెయిన్గా పెన్షన్స్ అండి, వృద్ధాప్య పెన్షను, ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో అవసరాలు. డ్వాక్రా రుణమాఫీ, ఈ పథకం అన్నింటిలోనే ప్రజలు సాటిస్ఫాక్షన్ ఉన్నారు.
సాటిస్ఫాక్షన్గా అయితే ఉన్నారు.
100% ఈరోజు నా కాన్స్టిట్యూన్సీలో 99% ఫ్యామిలీస్ అన్నీ కూడా లబ్ధి పొందిన వాళ్ళే, ఇద్దరు ఎంప్లాయీస్ తప్ప.
ఆచంటని మొత్తం మీ ఓన్ చేసేసుకున్నారా? మీ మనసేమో ఉండిలో ఉండేది అని చెప్పి గతంలో ప్రచారం జరిగింది ఆచంటని.
లేదు, ఇవన్నీ పుకారు అన్నట్టు. నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తాను, గతంలో చేసేది ఇవన్నీ. కొంతమంది ఎంపీకి వెళ్ళిపోతారు, కొంతమంది అదా పాపం అపోజిషన్ పార్టీ వాళ్ళు ఊహించుకునేవారు, నేను బయటికి పోతే వాళ్ళు గొడవలు పోతుంది కదని.
అవును. చివరిగా నియోజకవర్గ ప్రజలకి ఈ సందర్భంగా మీరు చెప్పాలనుకునేది?
రాబోయే 5 సంవత్సరాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలోకి వస్తే ఎంపీగా ఉమాబాల గారు, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ప్రజలకు పూర్తిగా స్థాయిలో అందించి కమ్యూనిటీ పర్పస్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కమ్యూనిటీకి కావాల్సిన నీడ్స్ అన్నీ కూడా చేసి మాకు తప్పకుండా మళ్ళీ రెండోసారి పట్టం కడతారు. దాన్ని ఎంతకంటే రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాం.
Okay sir, thank you sir, thank you.
Thank you.
ఇదండి రంగనాథ్ రాజు గారి ఆలోచనలు, అభిప్రాయాలు. ప్రధానంగా నియోజకవర్గ అభివృద్ధి మీద, సంక్షేమం మీద తనకు పూర్తి సంతృప్తి కలిగిందని, రాబోయే ఎన్నికలతో ఈసారి ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందని, నియోజకవర్గంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you.